Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం అయితే మహాలక్ష్మి అనే పథకం ద్వారా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే చాలామంది ఈ పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అయితే సబ్మిట్ చేశారండి. అయితే చాలామంది మహిళలకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అయితే సో మనకు కొన్ని సమస్యలు అయితే వచ్చి ఆల్మోస్ట్ అయితే ఫెయిల్ అయినట్టుగా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పారు. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే యాక్టివేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఇవనేవి మీ యొక్క బ్యాంకుల్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఏమేమి ఇవ్వాలి, ఎలా ఫెయిల్ అయ్యాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించి మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. అయితే ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. అలాగే ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే ఇక్కడ మనకు ఈ అప్డేట్ అనేది ఇప్పుడిప్పుడే వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, మీకు ఒకే ఫోన్ నెంబర్తో వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయా, ఇప్పటికే కేవైసీ చేయించారా, మరోసారి మీరు బ్యాంకులకి వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి రావచ్చు. ఆ దిశగా బ్యాంకులు అడుగులైతే వేస్తున్నాయి. వేర్వేరు ధృవపత్రాలతో వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్లో ఉన్నవారు పాన్ను, అలాగే ఆధార్ కార్డు, యూని ఇక్కడ యూనిక్ మొబైల్ నెంబరు వంటి వాటితో సెకండరీ వెరిఫికేషన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ సెకండరీ వెరిఫికేషన్ కోసం బ్యాంకులు ఆర్బీఐని అయితే అభ్యర్థిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, మనకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు తప్పనిసరిగా ఏంటంటే కేవైసీ అనేది ఆల్రెడీ చాలామంది చేయించుంటారు. అలాగే తమ యొక్క ఆధార్ కార్డులు లింకప్ చేసుకొని ఉంటారు. అలాగే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ వాడుతుంటారో సో ఆ మొ ఆ మొబైల్ నెంబర్ అనేది కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి లింకప్ చేసి పర్ఫెక్ట్గా మీ యొక్క అకౌంట్ అనేది మీరు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి సబ్మిట్ చేసి ఉంటారండి. సబ్మిట్ చేసినప్పటికీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మరోసారి మీరు బ్యాంకులకు వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి అయితే రావచ్చు. ఎందుకు రావచ్చు? ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు వేరువేరు బ్యాంకుల్లో అంటే కొంతమందికి ఏంటంటే ఒకటి లేదా పలు చోట్ల బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయండి. వేరువేరు ధృవపత్రాలతో వేరువేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నవారు తమ యొక్క PAN card, Aadhaar card, unique mobile number వంటి వాటితో సెకండరీ వెరిఫికేషన్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అనగా మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక వ్యక్తికి పలు రకాలమైన బ్యాంకులు అంటే కొంతమందికి స్టేట్ బ్యాంక్లో ఒక అకౌంట్ ఉంటుంది, మన యూనియన్ బ్యాంక్లో ఒక అకౌంట్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి మనకు హెచ్డిఎఫ్సిలో ఒక అకౌంట్ ఉంటుంది. సో దీని కారణంగా ఏంటంటే వాళ్ళ యొక్క బ్యాంకులకు సంబంధించి కేవైసీ చేసుకొని ఉంటున్నా కానీ అలాంటి వాళ్ళ కేవైసీ అనేది ఆల్మోస్ట్ ఫెయిల్ అయ్యిందండి. సో మీరు తప్పనిసరిగా మీ యొక్క కేవైసీ అంటే ఈకేవైసీ అనేది మీరు చేసుకున్నారా లేదా, మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కి కేవైసీ ఉందా, అలాగే మీరు ఇచ్చినటువంటి బ్యాంకుకి మీ యొక్క ఆధార్ నంబరు, పాన్ నంబరు అనేవి లింకప్ అయ్యాయా, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింకప్ అయిందా అని చెప్పేసి మీరు పక్కాగా వెళ్ళి చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయడానికి చాలా వరకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు సంబంధించి విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు పడాలంటే తప్పనిసరిగా ఇవి సరిగ్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలి. ఇవి ఎక్కడ చెక్ చేసుకోవాలంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చుంటారో ఆ బ్యాంకుకు వెళ్ళండి, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అనేది తీసుకుని వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కే ఈకేవైసీ చేయించుకున్నారా, అలాగే మీరు ఆధార్ నెంబర్ లింకప్ అయిందా, మొబైల్ నెంబర్ లింకప్ అయిందా, అలాగే మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఎన్పీసీఐతో ఎన్పీసీఐతో కూడా మీకు లింకప్ అయిందా లేదా కూడా ఇది కూడా అడిగి తెలుసుకోండి. ఎన్పీసీఐతో లింకప్ అయ్యి సో ఇప్పుడు ఆధారు మొత్తం లింకప్ అయి ఉంటే కనుక don't worry, మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ వీటిల్లో ఏదో ఒకటి మిస్ అయ్యి లింకప్ కాకపోతే కనుక మీకు డబ్బులు అయితే పడవండి. జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.